హలో అందరికీ, welcome back to my channel Advithatalks. ఎలా ఉన్నారండి? సో ఇవాళ వీడియో అయితే నేను వరలక్ష్మి వ్రతం ఎలా సెలబ్రేట్ చేసుకున్నానో చూసేద్దాం. సో ముందుగా అయితే పూజకు కావాల్సినవన్నీ కొనుక్కునేసాను అనమాట. సో అవే చూపిస్తున్నాను. టెంకాయలు, అరటి పండ్లు, ఆకులు, ఒక్కలు అండ్ పసుపు కొమ్ములు అవన్నీ తీసుకున్నాను అనమాట బయటకు వెళ్ళి. దాని తర్వాత క్లీనింగ్ ప్రాసెస్ అనమాట. సో దీపం అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను, పటం అంతా తుడుచుకునేసాను అనమాట. సో ఇక్కడైతే ప్లేస్ అయితే అరేంజ్ చేసుకున్నాను. సో ఇక్కడ పెడదాం అనుకుంటున్నాను అనమాట. సో ఇలా అయితే నా దగ్గర కర్టన్ ఉంటే దాన్ని వేసి అలా అరేంజ్ చేశాను అనమాట. గ్యాస్ కూడా క్లీన్ చేసుకున్నాను నైటే. ఇవి కూడా నానబెట్టేసుకున్నాను శనగలు. సో బ్లౌజ్ కూడా ఫోల్డ్ చేసి పెట్టేసుకున్నాను కలశం మీదకి. దాని తర్వాత వాయనంకి ఏమేమి ఇస్తున్నానో ఇక్కడైతే చూపిస్తున్నాను అనమాట. ఆకు, ఒక్క పూలు, మెహందీ కోను, బ్యాంగిల్స్, జాకెట్ పీసు, పసుపు కుంకుమ అండ్ పసుపు కొమ్ము, పసుపు దారం అనమాట. మీకు ఐడియా కోసం. ఇది తర్వాత మార్నింగ్ అనమాట, ఫ్రైడే మార్నింగ్ లేచేసాను. ఇంకా ప్రసాదం అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడైతే శనగలు పెట్టేశాను, పాయసంకి పాలు పెట్టాను. మా పాపకు కూడా పాలు ఉన్నాయి. ఇక్కడైతే మా పాపకి పాలు అనమాట. సో స్లోగా చేస్తూ ఉన్నా. సో పాయసంకి అయితే పాలు వేడైపోయాయి. సో సేమియా అయితే కలిపేస్తున్నాను అనమాట ఇక్కడ. సో తర్వాత పాలకూర పప్పు అలాంగ్ విత్ వైట్ రైస్ కూడా చేశాను. ఆ వైట్ రైస్తోనే మూడు ప్రసాదం చేశాను అనమాట. లెమన్ రైస్ చేశాను, దద్దోజనం చేశాను, తర్వాత బెల్లం పరమాన్నం చేశాను అనమాట ఈ రైస్తో. సో రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ పప్పు కూడా చూసేయండి. సో జున్ను కోసం పప్పు రసం అనమాట. సో పప్పు కూడా అయితే రెడీ అయిపోయింది. దాని తర్వాత ప్రసాదం చేసే మధ్యలో గ్యాప్లలో నేను ఇలా కొంచెం కొంచెం అరేంజ్ చేశాను అనమాట. ఆ దీపం పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసేసి సో తోరణాలు రెడీ చేసుకున్నాను. అమ్మవారి ఫేసెస్కి అయితే పసుపు కుంకుమ బొట్లు పెట్టేసుకున్నా. సో పూజ కావాల్సినవన్నీ ఇక్కడ నా దగ్గర పెట్టేసుకున్నాను అనమాట. సో ఇక్కడైతే ప్రసాదం చూసేయండి. పాయసం, కేసరీబాత్, శనగలు, దద్దోజనం, బెల్లం పరమాన్నం అండ్ పులిహోర అనమాట. ఇవైతే చేసేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే ప్లేట్ పెట్టుకున్న, మూడు సార్లు బియ్యం అయితే వేసుకున్నాను అనమాట కలశం పెట్టడానికి. దానికైతే పసుపు కుంకుమ వేసి చెమ్మ అయితే పెట్టేసుకున్నాను. దాంట్లో పసుపు కుంకుమ ఒక పువ్వు వేసి ఇంకా తర్వాత టెంకాయ అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. సో తమలపాకులు ఇక్కడ మామిడాకులు దొరకలేదు కాబట్టి సో తమలపాకులు పెడుతున్నాను నేను కలశంకి. సో అవన్నీ ఇన్సర్ట్ చేసి ఇక్కడ నా దగ్గర టూ అమ్మవారి ఫేసెస్ ఉంటే సో అమ్మవారి ఫేసెస్ని కూడా టై చేశాను అనమాట. కలశము అండ్ అక్కడ డాల్ తీసుకున్నా కదా, సో దానికి టై చేసేసి జ్యువెలరీ అంతా వేసేసి ఇక్కడ ఇన్ ఇండియా నుంచినే తెచ్చుకున్నాను అనమాట ఈ ఫ్లవర్స్, పూజ రిలేటెడ్ స్టఫ్ అంతా అవన్నీ వేసేసి ఇంకా డెకరేషన్ అయితే చేశాను.
ఇక్కడైతే అమ్మవారి ఫేస్ అయితే కడతా ఉన్నాను. సో సో అక్కడైతే ఇంకా జాకెట్ బ్లౌజ్ పీస్ అయితే అక్కడ పెట్టేసి సో ఇలా ఒత్తులు అయితే ఇక్కడ వేసేస్తున్నాను అనమాట. సో బ్యాంగిల్స్ కూడా పెట్టాలి. సో వీలైతే మీ దగ్గర ఫ్లవర్ ఉన్న ఫ్లవర్ అయినా పెట్టచ్చు అనమాట పైన. సో నాకు అన్నీ దొరకలేదు కాబట్టి నేను ఇలా అడ్జస్ట్ అయిపోయాను. ఇంకా తోరణం అంతా రెడీ చేసుకున్నాను అనమాట. సో ఇక్కడ శారీ, బ్లౌజు అండ్ పసుపు కొమ్ము, పసుపు దారము అండ్ కొంచెం మనీ మీ దగ్గర ఎంత ఉంటే అంత, పర్టికులర్గా అంతేం లేదు. సో మీ దగ్గర ఎంత ఉంటే అంత పెట్టుకోవచ్చు అనమాట. దాని తర్వాత అయితే ఇంకా దీపం అయితే వెలిగించి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేస్తాను. సో ఇక్కడైతే దీపంలో కొంచెం సేపటికి ఆయిల్ గడ్డగట్టకపోయింది అనమాట. ఇక్కడ ఏసీకో మరి క్లైమేట్కో తెలీదు. సో కడ్డీలతో ముట్టిస్తుంటే అయితే ముట్టుకోవట్లేదు అనమాట. సో అందుకే మళ్ళీ మ్యాచ్ బాక్స్ తీసుకొని ట్రై చేస్తున్నా, అయినా కూడా అవ్వలేదు. తర్వాత ఏసీ అయితే ఆఫ్ చేసి వచ్చాను ఇటు సైడ్. సో ఫర్దర్గా ఉన్నా కూడా మళ్ళీ దీపం మారిపోతుంది కాబట్టి సో ఏసీ అయితే ఆఫ్ చేసి ట్రై చేశాను అనమాట. సో అప్పుడైతే వెలిగింది. సో ఇంకైతే ఇంకా నా పూజ స్టార్ట్ చేస్తాను. తర్వాత కథన అయితే పెట్టుకున్నా అనమాట. పూజ అంతా అయిపోయిన తర్వాత.
వల్ల నువ్వు నీవు చేసిన పూజ వల్ల అమ్మవారు అనుగ్రహించింది, నీ అదృష్టం అమ్మా అని వారు కూడా తప్పకుండా ఈ వ్రతాన్ని ఆచరించమ్మా అని చెప్పారట. ఎప్పుడైతే భర్త అత్తమామలు కూడా వ్రతాన్ని ఆచరించమని చెప్పారో చాలా సంతోషించింది చారుమతి. అయితే చారుమతి తను తెలుసుకున్నటువంటి విషయాన్ని భర్తకి అత్తమామలకే కాకుండా ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి స్త్రీలకు అందరికీ కూడా చెప్పిందిట. అదే మనం అయితే ఎవరన్నా కల్లో కనిపించి కానీ, లేకపోతే ఏదైనా అక్కడ నిధి ఉందని కానీ, లేకపోతే ఈ పని చేస్తే ఐశ్వర్యం కలుగుతుందని అని చెప్పామనుకోండి, పక్క వాళ్ళకి చెప్పం, మనంతట మనమే చేసేసుకుని మనమే ఐశ్వర్యం పొందేయాలి, మనమే బాగుండాలనుకుంటాం. కానీ చారుమతి అటువంటి లక్షణం కలిగినటువంటిది కాదు, ధర్మపరాత్పరి. అంచేత నాకు కనిపించినటువంటి అమ్మవారు ఏం చెప్పిందో అందరి స్త్రీలకి కూడా చెప్పింది. చెప్పడంతో వాళ్ళందరూ కూడా విని శ్రావణ మాస పౌర్ణమి ముందుగా వచ్చేటటువంటి శుక్రవారం ఎప్పుడు వస్తుందా అని అందరూ ఎదురు చూశారట. వాళ్ళ యొక్క భాగ్యోదయం వల్ల శ్రావణ మాసం వచ్చింది, పౌర్ణమి ముందుగా వచ్చేటటువంటి శుక్రవారం నాడు వచ్చిందిట. రావడంతో వాళ్ళందరూ కూడా ఇంటిని శుభ్రంగా కడిగి అలంకారం చేసుకుని ఆవు పేడతోటి శుభ్రంగా ఇల్లంతా కూడా అలికి పంచవర్ణములు కలిగినటువంటి ముగ్గులను ఏర్పాటు చేసి, అలాగే ఆ యొక్క దేవతా మందిరంలో పూజ చేసుకునేటటువంటి ప్రదేశంలో ఆ యొక్క పద్మాన్ని ఏర్పాటు చేసి, దాని మీద బియ్యం పోసి కలశని ఏర్పాటు చేసి, అమ్మవారి యొక్క చిత్రపటాన్ని ఏర్పాటు చేసి, పూజకి సంబంధించినటువంటి పత్రాలు, పుష్పాలు, నైవేద్యాలన్నీ కూడా ఏర్పాటు చేసుకుని ఆ యొక్క చారుమతి మొదలు నగరంలో ఉన్నటువంటి ఈ యొక్క పాతివ్రత్యం కలిగినటువంటి ధర్మపరాత్పరైనటువంటి ఈ యొక్క స్త్రీలందరూ కూడా కలిసి ఒక బ్రాహ్మణులు పిలుచుకుని వచ్చి చక్కగా యథావిధిగా అమ్మవారు ఏ రకంగా అయితే వ్రతం చేయమని చెప్పిందో ఆ రకంగా ఆ వ్రతాన్ని కల్పోక్త విధానంగా ఆచరణ చేశారట. ఆ వ్రతాన్ని ఆచరించి అమ్మవారికి నైవేద్యం పెట్టి పూజంతా కూడా చేసిన తర్వాత ఈ చారుమతి మొదలగు స్త్రీలందరూ కూడా ఒక ప్రదక్షిణాన్ని చేశారట. ఎప్పుడైతే ఒక్క ప్రదక్షిణాన్ని చేశారో వెంటనే కాళ్ళకి గల్లు గల్లు మన శబ్దం కలిగిందిట. ఏమిటి శబ్దం కలిగింది అని కాళ్ళ దగ్గర చూసుకునేసరికి బంగారపు ఈ యొక్క అలంకారంతో కూడుకున్నటువంటి పట్టీలైతేనే మొదలైనవన్నీ కూడా కనపడ్డాయట. ఓహో, చాలా అదృష్టం, అమ్మవారి యొక్క అనుగ్రహం అనుకున్నారు. మళ్ళా రెండో ప్రదక్షిణాన్ని చేశారట. చేసేసరికి చేతులకి గల్లు గల్లుమని శబ్దం కలిగిందిట. ఏమిటి అని చూసుకునేసరికి గాజులు, వంకీలు మొదలగు ఆభరణాలన్నీ కూడా కలిగేయట. చాలా ఆనందపడ్డారు. మళ్ళా మూడో ప్రదక్షిణాన్ని చేశారట. మూడో ప్రదక్షిణం చేసేసరికి మొత్తం శరీరం అంతా కూడా సర్వభూర సర్వభూషాలంకృతులు అయిపోయారు అందరూ కూడా. సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా మారిపోయారు అందరూ కూడా. అలాగే వాళ్ళ ఇళ్లలో కూడా అక్కడ ఉన్నటువంటి ఇంట్లో సకల ఐశ్వర్యాలు కలిగేసాయి. అలాగే వాళ్ళ ఇంటి నుంచి రథాలు, అశ్వాలు అంటే గుర్రాలు, ఏనుగులతో కూడుకున్నటువంటి రథాలన్నీ కూడా వచ్చి చారుమతి ఇంటి దగ్గర నిలబడ్డాయట. ఈ మూడు ప్రదక్షిణాలు చేసేసరికి వాళ్ళకి సకల ఐశ్వర్యాలు కలిగిపోయాయి. వెంటనే ఆ పూజంతా కూడా పూర్తి చేసి ఆ కథ శ్రద్ధగా విని ఆ తోరాలు కట్టుకుని రూపును కట్టుకుని అమ్మవారి యొక్క ప్రసాదాన్ని తీసుకుని వారందరూ కూడా బ్రాహ్మణులకి పూజ చేసి ఆ యొక్క పూజ చేయించినటువంటి బ్రాహ్మడికి విశేషమైనటువంటి దక్షిణ తాంబూలాలు ఇచ్చి సంతోషపరిచి ఆయన ఆశీర్వచనాన్ని పొంది ఆ బ్రాహ్మణ తోడను, అలాగే వచ్చినటువంటి ఈ యొక్క పాతి ఈ యొక్క స్త్రీల తోడను, ఈ యొక్క ముత్తైదువుల తోడను, అందరి తోడను కలిపి ఆ చారుమతి మొదలు వారందరూ కూడా భోజనాన్ని చేసి ఆ తర్వాత ఎవరింటికి వారు వెళ్ళిపోయారట. ఆ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఈ యొక్క స్త్రీలందరూ కూడా ఆహా, చారుమతి వల్ల కలా మనకి ఇలాంటి సౌభాగ్యాలు కలిగి మన గ్రామంలో మన దేశంలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ అదృష్టం కలిగింది అంటే, ఐశ్వర్యం కలిగిందంటే ఈ చారుమతి వల్ల కదా, ఆ పతివ్రతక వల్ల కదా, ఆవిడ పాటించిన ధర్మం వల్ల కదా అని ఆవిడ్ని మిక్కిలి పొగుడుకుంటూ ఎవరి ఇళ్ళకి వారు వెళ్ళిపోయారట. ఆ రకంగా శ్రావణ పౌర్ణమి ముందుగా వచ్చేటటువంటి శుక్రవారం నాడు ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉండడం, అలాగే వారు ఆచరించి ఎదుటి వారికి కూడా ఈ వ్రత మహాత్యాన్ని చెప్పడం ద్వారా అప్పటి నుంచి ప్రారంభమై ఈ వరలక్ష్మి వ్రతాలు శ్రావణ మాసంలో మనందరం కూడా చేసుకుంటూ ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉన్నాం. అలాగే ఎవరైతే ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారో వాళ్ళకి సిరి సంపదలు మాత్రమే కాకుండా, భోగభాగ్యాలే కాకుండా ఆరోగ్యము, ఐశ్వర్యము, అన్నిట్లకన్నా ప్రధానమైనటువంటిది దీర్ఘ సౌమంగళ్యత్వము. స్త్రీకి ఎన్ని ఆభరణాలున్నా అవి వేసుకోవాలి అంటే ఏం కావాలి?
సౌమంగళీయత్వం కావాలి అంటే భర్త ఆయుష్గా ఉండి ఆరోగ్యంగా ఉన్నప్పుడు మాత్రమే అమ్మవారు ఎన్ని ఆభరణాలు ఇచ్చినా ఎంత ఐశ్వర్యాన్ని ఇచ్చినా దాన్ని అనుభవించేటటువంటి, ఆనందంగా అనుభవించేటటువంటి అవకాశం అప్పుడు ఉంటుంది. కాబట్టి స్త్రీలకి ఈ సౌభాగ్యంతో పాటు దీర్ఘ సౌమంగళ్యత్వాన్ని కూడా ఇచ్చేటటువంటి వ్రతం ఏదయ్యా అంటే కనుక వరలక్ష్మి వ్రతం. అందుచేత ఖచ్చితంగా భారతదేశంలో ఈ హైందవ సంస్కృతి సాంప్రదాయంలో ఉన్నటువంటి ప్రతి స్త్రీలు కూడా, ప్రతి ముత్తైదువ కూడా ఈ శ్రావణ మాస పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం నాడు ఖచ్చితంగా ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఆచరించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. ఎవరైతే ఈ వ్రతాన్ని ఆచరిస్తారో, అలాగే ఈ వ్రతాన్ని చూస్తారో, ఎవరైతే చేయిస్తారో, ఎవరైతే కథని వింటారో వాళ్ళకి కూడా వరలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల సకల భోగభాగ్యాలు కలగడమే కాకుండా సకలైశ్వర్యాలు కలుగుతాయని, ఐరారోగ్య ఐశ్వర్యాలతోటి పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి దీర్ఘ సౌమంగళ్యత్వం సిద్ధిస్తుంది అని పరమేశ్వరుడు, సాక్షాత్తు పరమేశ్వరుడు పార్వతీ అమ్మవారికి ఈ వరలక్ష్మి వ్రత విధానాన్నంతటినీ కూడా చెప్పేట. అంచేత శౌనకాది మహాములందరికీ కూడా ఇక్కడ సూతుల వారు కూడా ఈ వ్రత విధానాన్నంతటినీ కూడా శౌనకాది మహాములందరికీ తెలియజేశారు. ఆ రకంగా మనందరికీ కూడా వరలక్ష్మి వ్రత మహత్యం అనేటటువంటిది తెలిసింది. ఆ తర్వాత ఎవరైతే ఈ వ్రతాన్ని ఆచరిస్తారో చూస్తారో వాళ్ళందరికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది అని ఈ వ్రత కథ విన్న తర్వాత ఆ అక్షతలు అక్కడ వేసి అమ్మవారి మీద అక్షతలు శిరస్సు మీద వేసుకోండి. వరలక్ష్మీ పరాంబికా దేవతాభ్యో నమో నమః వేసేసి నమస్కారం చేసుకోండి. ఈ రకంగా ఈ వ్రత కథ అనేటటువంటిది పూర్తయిన తర్వాత మీరందరూ కూడా ఈ కుడి చేతికి ఆ తోరాలు కట్టుకోండి. ఎవరైనా మీ దగ్గర ఉన్నటువంటి ముత్తైదువులు కానీ స్త్రీలు కానీ మొదలు వారి చేత కట్టించుకోండి, మీరు కట్టుకోలేరు కాబట్టి. కట్టుకున్న తర్వాత ఆ అమ్మవారికి పూజ చేసినటువంటి పుష్పాలు అందరికీ ఇవ్వండి. ఆ కుంకుమ అందరికీ ఇచ్చి బొట్టు పెట్టుకోమనండి. అలాగే ఆ ప్రసాదాలు అందరికీ పంచిపెట్టండి. అలాగే అందరితోటి కలిపి భోజనం చేసి ముఖ్యంగా.
సో కథ అయితే పూర్తయిపోయింది. సో ఇక్కడైతే నేను కొబ్బరికాయ ముందు కొట్టడం మర్చిపోయాను అనమాట. సో అందుకే ఇప్పుడు లాస్ట్లో కొడుతున్నాను. సో కొబ్బరికాయ అయితే కొట్టేసుకొని ఇంకా హారతి అయితే ఇచ్చేస్తున్నాను దేవుడికైతే. సో ఇలా అయితే నేను వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నాను. చాలా బాగా అనిపించింది నాకైతే. సో యూఎస్ఏలో మనకు అన్నీ దొరకడమే ఎక్కువ. సో ఉన్న వాటిల్లో నేను సాటిస్ఫై అయ్యి నాకు నచ్చిన విధంగా నేను చేసుకున్నాను. సో మీరు కూడా చూసేయండి ఎలా ఉందో, ఎలా అనిపించిందో కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి తప్పకుండా. సో మీరు కూడా మంచిగా చేసుకున్నారని ఆశిస్తున్నాను. సో ఇంతటితో ఈ బ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. Thanks for watching guys. Take care. Bye bye.